డాన్స్ చేసుకుంటా కొందరు, నడుచుకుంటా నడుచుకుంటూనే ఇంకొందరు, పాట పాడుకుంటా కొందరు, ఆటలాడుకుంటా మరొకరు, అసలు ఏం చేయకుండానే ఇంకొందరు. అసలు ఎప్పుడు ఎవరు ఎట్లా జీవిస్తారో తెలుస్తలేదుల్లా. మొన్నటికి మొన్ననే కదా గా ఒడిశాల టీవీఎస్ బండి మీద పేలాలు పాపడాల బేరం చేసేటైనా బండి మీద కూసున్నోడు కూసున్నట్టే జీవించిండని చెప్పుకున్నాం కదా. ఇక నిన్న ఢిల్లీలో స్టేజ్ మీద రాముని పాత్ర వేసిన ఒక డ్రామా ఆర్టిస్ట్ కూడా అంతే డైలాగులు చెప్పుకుంటా చెప్పుకుంటా కాలం చేసిండు.
నిజంగా ఏ నిమిషానికి ఏమి జరుగునో అని ఎవరు రాసిర్రో వెనకట లవకుశ సినిమాల పాట గాని ఎప్పుడు ఎవరి పానం ఎట్లా పోతుందో తెలియకుండా అవుతుంది. ఇగో స్టేజ్ మీద రామాయణం డ్రామా వేస్తుంటేనే పానం పోయింది రాముని క్యారెక్టర్ వేసిన గీ అన్నది. అయిపాయ్ కుర్చీనకకు పోయి అట్టనే కుప్ప ఊలి జీవిడిచిండట. ఢిల్లీ షేదారా ఏరియా విశ్వకర్మ నగర్లో నిలబెట్టిన దుర్గమ్మ మంటపం కాడ జరిగింది దారుణం. రాముని క్యారెక్టర్ వేసిన ఈ స్టేజ్ ఆర్టిస్ట్ పేరు సుశీల్ కౌశిక్ అట. అవ్వమ్మ వయసు మీద పడ్డ పెద్ద మనిషి అన్న కాదు, అంత కొడితే 45 ఏళ్ళే ఉండట. రాముని డైలాగులు చెప్పుకుంటా చెప్పుకుంటేనే గుండె అయిపోయింది. ఇట్లా దవాఖానకేసుకపోయారు కానీ అప్పటికే పానం పోయిందని చెప్పేసిరట డాక్టర్లు. కానీ పానం పోకడ ఎవ్వరికి తెలియదు అనేది ఎరుకున్న ముచ్చటే కానీ కనీసం వార్నింగ్ బెల్స్ ఇచ్చినట్టు first time stroke, second time severe stroke, mild stroke అని ఇట్లా 2-3 తీర్ల వార్నింగ్లు ఇస్తుండే హార్ట్ అటాక్లు అంటే. కానీ ఇప్పుడు అవి ఏం లేవు, డైరెక్ట్ సింగిల్ స్ట్రోక్లోనే పానం పోతుంది. ఏందో ఏమో పో, ఆ కరోనా వచ్చిన కాడికి వెళ్ళి ఎప్పుడు ఎవరి పానం ఎట్టబోయేది అస్సలు తెలుస్తలేదు పో. అప్పటిదాకా మంచిగున్న మనుషులు కూడా కండ్ల ముంగట్నే కాలం చేయబట్టే ఏం కాలం పాడైందో ఏమో పో.